కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతి ఉదయం దేవుని వాక్యమును విని మన యొక్క దినచర్యలు ప్రారంభించడం వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి కొలసీయులకు వ్రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం. భార్యలారా, మీ భర్తలకు విధేయులై ఉండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది. భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూర పెట్టకుడి. ఆమెన్, హల్లెలూయా. కొలసీలో ఉన్న పరిశుద్ధులకు, విశ్వాసులకు అపొస్తలుడైన పౌలు తిమోతి గారు శుభమని చెప్పి వ్రాసిన పత్రిక. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, పౌలు గారు వాక్యం ద్వారా తెలియజేసిన విధముగా భార్యాభర్తలు ఒకరినొకరు అన్యోన్యంగా ఐక్యతగా ఒకరి ఎడల మరి ఒకరు విధేయులై ఉండవలెనని వాక్యము ద్వారా తెలియజేస్తున్నారు. ప్రియ సహోదర సహోదరి, భార్యలు భర్తకు విధేయులై ఉండాలి అని వాక్యము ద్వారా తెలియజేస్తున్నారు. భార్య భర్తకు విధేయురాలై ఉండుట ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది అని వాక్యము తెలియజేయుచున్నది. ఇది దేవుని ప్రణాళిక. భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి, భార్యను ప్రేమించాలి అని దేవుడు వాక్యం ద్వారా మనకు తెలియజేస్తున్నారు. మరియు మీ భార్యను దుఃఖపరచకుడి, వేదనకు గురి చేయకుడి అని వాక్యము ద్వారా తెలియజేస్తున్నారు. మరి నిజంగా ప్రస్తుత కాలంలో భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు కరువైపోయాయి. ప్రియ సహోదర సహోదరి, ఒకరంటే ఒకరికి గిట్టని పరిస్థితులు ఏర్పడినాయి. అల్లర్లు, గొడవలు, కలహాలు, చివరకు విడాకులు తీసుకోవడం, ఆత్మహత్యలు అనేక విధములుగా గందరగోళములకు కారణం అవుతున్నాయి. కారణము దేవుని వాక్యానుసారంగా జీవించకపోవడం, భర్తను భార్య ప్రేమించి విధేయురాలిగా ఉండకపోవడం వలన, భర్త భార్యను ప్రేమించి విధేయుడిగా ఉండలేకపోవటం వలన అనేక విధములైన విభిన్న పరిస్థితులు ఏర్పడుచున్నవి. కావున ప్రియ సహోదర సహోదరి, భార్య భర్తకు విధేయత చూపించాలి, భర్త భార్యను ప్రేమించాలి. విధేయుడిగా ఉన్నప్పుడు దేవుని చిత్తమును నెరవేర్చిన వారగుదురు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు చెల్లించున్నాము తండ్రి. యేసయ్య, మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారివి.
మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యమును విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యమును వినక మిమ్మలను అంగీకరించక ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మీ యొక్క వాక్యమును విని వారి యొక్క చెడు అలవాట్లు అన్నీ వదిలి మీ యొక్క వాక్యము తట్టు తిరిగి మిమ్ములను స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవదినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండేలాగున మీ కృప ఉంచండి. శారీరక బలహీనతలతో బాధపడే వారి శరీరంలో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామంలో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మీ యందు భయభక్తులు కలిగి మిమ్మలను స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయం దయచేయండి. దిక్కులేని వారిని, దీనులను, అనాథలను, బీదలను, అమాయకులను కాపాడండి. వారికి కావలసిన ఆర్థిక సహాయం అందులాగున మీ కృప ఉంచండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. కారుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.